అందరికీ నమస్కారం. నేను మీ హరి, F T P news. ఈరోజు కొత్త వలస మండల కేంద్రంలో ఏదైతే గిరిజాల జంక్షన్ దాటి రాగానే NGO'S కాలనీ వద్ద దుస్థితి చాలా దారుణంగా చోటు చేసుకుంది. చూస్తూనే ఉంటారు, రోడ్డును ఆనుకుని ఉన్న మెయిన్ రోడ్డే వేయకపోతే ప్రజలు ఎలాంటి అవస్థలు పడతారో చూడండి. ఇలాంటి దుస్థితి మన NGO'S కాలనీ ఆరో వార్డులో నెలకొంది. ఇక్కడ అన్ని రోడ్లు అయిపోయాయి కానీ ఈ వీధి పక్క వీధి మాత్రమే రోడ్లు అవ్వలేదని ప్రజలు డైరెక్ట్గా ఎఫ్టీపీ న్యూస్ని సంప్రదించడం జరిగింది. వాళ్ళని అడిగే ప్రయత్నం చేద్దాం, అసలు ఇక్కడ ప్రాబ్లం ఏంటి, ఇక్కడ పరిస్థితి ఏంటి అడిగే ప్రయత్నం చేద్దాం. చెప్పండి తాత.
ఇక్కడ రోడ్డు వర్షం వస్తే అసలు రోడ్డు ఎక్కలేకపోతున్నాం. తెచ్చుకోవడానికి ఏ- ఏ వస్తువులు కూడా ఈ ట్రాప్ ఉల్లిపాయలు ఏమి కావాలన్నా మేము ఎక్కడికో వెళ్ళిపోవాల్సి వస్తుంది. నాకు పారాలసిస్ వచ్చింది, నాకు కర్ర పట్టున్నా ఎక్కలేకపోతున్నాను. అలాగే మా పక్క ఆయన రాజుగారు కూడా పాపం బండి తెచ్చుకోవాలి అన్ని వృత్తి పిల్లలు వస్తున్నారు. చాలా ఇబ్బందిగా ఉందండి మాకు. ఇక్కడ ఈ ఈ రోడ్డు నుంచి ఈ ఈ రోడ్డు కలపడానికి ఇది చాలా ఈజీ అండి. చాలా రోడ్లు పడ్డాయి, మాకు పడలేదండి.
మా మీరు చెప్పండి అమ్మా.
గత తొమ్మిది సంవత్సరాలు అయిందండి ఈ రోడ్డు పోల్చి. రోడ్డు లేదు. చాలామంది వృద్ధులు పిల్లలు చాలా ఇబ్బందులు పడుతున్నారండి. ఏమైనా తెచ్చుకోవడానికి వెళ్ళడానికి కూడా. ఈ రోడ్డు మాత్రం వేరం చేసి మా మా బాధను తీరుస్తారని ప్రభుత్వం వారిని కోరుచున్నామండి. లైట్లు లేవు, రోడ్డు కూడా లేదండి. చాలా దుస్థితిలో ఉన్నామండి రోడ్లు లేని పరిస్థితిలోని.
మీరు చెప్పండి అమ్మా.
ఎన్ని రిపోర్ట్లు ఇచ్చినా ఈ రోడ్డు మాత్రం అవడం లేదు. మా పిల్లలు స్కూల్కి వెళ్ళడానికి చాలా కష్టపడిపోతున్నారు. డాక్టర్ కాడికి వెళ్దామన్నా కూడా నాకు గొప్ప బాధ అయిపోతుంది, నడలేకపోతున్నాను, ఏటీ లేదు. మరి ఇంకేం చేస్తాం, ఏం చేయలేక మరి అలా ఊరుకుంటున్నాం. మరి మాకు రోడ్డు వెయ్యండి, లేకపోతే మేము ఇక్కడ ఉండలేము అసలుకి.
రోడ్డు దాకా చాలా ఇబ్బంది పడుతున్నామండి. బండి బండి మీదకు ఎక్కించాలంటే ఎక్కలేకపోతున్నాం. మీదకి ఎక్కితే వెనక్కి జారిపోతుంది. వర్షం పడినప్పుడు ఈ కొండ వర్షం అంతా మా ఇంటి ముందుకు వెళ్ళిపోతున్నాను, మా ఇంటి ముందు ఇంట్లోకి వెళ్ళిపోతుంది కొండ నుంచి వచ్చిన నీరు. ఎంత దూరం లేదు, అవతల సిమెంట్ రోడ్డు ఉంటుంది కొండ మీదకి వెళ్ళడానికి. ఆ రోడ్డుని కలిపే రోడ్డే కొంచెం కోసం ఈ రోడ్డు అలాగ అయిపోయింది. యువతలు అన్నీ అయిపోయి, కుమ్మరపంచి రోడ్లు అన్నీ అయిపోయాయి, డ్రైవర్స్ కాలనీ రోడ్లు అయిపోయాయండి. మా రోడ్డు ఉండిపోయింది.
చూశారు కదా, ఎలాంటి వృద్ధులు అంటే తొంభై ఏళ్ళ మనిషి, ఇలాంటి వృద్ధులు ఇక్కడ ఎక్కువ మంది ఉన్నారు. చాలా మంది పెరాలసిస్ వచ్చే వాళ్ళు కూడా ఉన్నారు, చిన్న పిల్లలు కూడా ఉన్నారు. ఆ డౌన్ చూస్తే మీకు అర్థమవుతుంది ఎలాంటి డౌన్ ఉంది అక్కడ. వర్షాలు పడితే ఇల్లుల్లోకి వాటర్ వచ్చే పరిస్థితి నోటు చేసుకుంటుంది. దీన్ని ఆనుకుని ఉండి పెద్ద పెద్ద సిమెంట్ రోడ్లు, కొన్ని అవసరం లేని సిమెంట్ రోడ్లు కూడా ఇక్కడ వేశారని ప్రజలు అంటున్నారు. అవసరమైన వాటికి రోడ్లు వేయాలని ప్రజలు వాపోతున్నారు. ఏదైతే ప్రజా ప్రతినిధులు ఉన్నారో, ఏదైతే అధికారులు ఉన్నారో వెన వెంటనే స్పందించి ఇక్కడ రోడ్డు వేయాలని వాళ్ళు కోరుకుంటున్నారు. చూస్తూనే ఉండండి ఎఫ్టీపీ న్యూస్. మరిన్ని వివరాలతో మీ ముందుంటాను.